ఇప్పుడు మనం ట్రంపెట్ దేని కొరకు మనం ఊదాలా? అనేకుల్ని పురికొల్పాలా. అమ్మా రండి, మేలు పొందండి, తెలుసుకోండి, దేవుని వాక్యం తెలుసు. ఒక్కరినైనా పిలిచారా? ఒక్కరినైనా రమ్మని అడుగుతున్నారా? మీటింగ్కి రండి అని అడుగుతున్నారా? లేదు. పిలవండి కదా. అనేకమైన ఖాళీ పాత్రలను పట్టుకొచ్చి నింపి పంపియండి. కోత యజమానుని వేడుకోవాలట. ప్రభా, నేను అనేకులను సువార్థికులను లేపమని. మన ఏమేంటి? సువార్త, ప్రార్థన, ఈ రెండే. వెయిలింగ్ ఉమెన్స్ యొక్క ఏమేంటిదంటే సువార్త, ప్రార్థన, ఈ రెండే కదా. ప్రార్థనకు లేయాలా, సువార్త కొరకు మనము మొరపెట్టాల. ప్రపంచమంతా దేవుని ఆత్మచేత నింపబడగలిగినట్లు, సంఘాలు ఉజ్జీవింపబడగలిగినట్లు, సంఘాలు ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవుని ద్వారా నడిపించబడేటట్లు, దైవ సేవకులు దేవుని ఆత్మచేత నడిపింపబడేటట్లు, దేవుని చిత్తం నెరవేర్చ.